ప్రాజెక్ట్ షెండి టేక్ వన్ పేరుతో China చేపట్టిన అతిపెద్ద బోరుబావి తవ్వకం పూర్తయింది. పది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల లోతు వరకు ఈ బోరుబావిని తవ్వినట్లు China నేషనల్ పెట్రోలియం కార్పొరేషన్ వెల్లడించింది. ఆసియాలోనే అత్యంత లోతైనదిగా నిలిచిన ఈ బోరుబావి తవ్వకం కోసం దాదాపు ఐదు వందల ఎనభై రోజులు పట్టింది. రష్యాలోని పన్నెండు కిలోమీటర్ల బోరుబావి ప్రపంచంలోనే అత్యంత లోతైనది కాగా China బోరుబావి రెండో అత్యంత లోతైనదిగా నిలిచింది. చమురు, గ్యాస్ వంటి నిక్షేపాల కోసమే కాకుండా శాస్త్ర పరిశోధనల కోసం అత్యంత లోతైన బోరుబావిని తవ్వేందుకు పలు దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇందులో భాగంగా China నేషనల్ పెట్రోలియం కార్పొరేషన్ కూడా పది కిలోమీటర్ల లోతు తవ్వే ప్రాజెక్టును చేపట్టింది. భూ పరిమాణం అత్యంత లోతులో భూగర్భ శాస్త్రంపై మరింత అధ్యయనం కోసం వీటిని చేపట్టింది. ఇందుకోసం తక్లం ఖాన్ ఎడారి ప్రాంతాన్ని ఎంచుకుంది. మే ముప్పై రెండు వేల ఇరవై మూడున ఈ ప్రక్రియ మొదలుపెట్టింది. మొత్తంగా పదివేల తొమ్మిది వందల పది మీటర్ల లోతు తవ్వేందుకు ఐదు వందల ఎనభై రోజుల సమయం పట్టింది. పదివేల మీటర్లను తవ్వేందుకు రెండు వందల డెబ్బై తొమ్మిది రోజుల సమయం పట్టగా తొమ్మిది వందల పది మీటర్ల డ్రిల్లింగ్కే దాదాపు మూడు వందల రోజులు పట్టినట్లు అంచనా. పన్నెండు భౌగోళిక నిర్మాణాల్లోకి చొచ్చుకుపోయిందని, యాభై కోట్ల సంవత్సరాల నాటి రాతి పొరలను చేకూరింది చేరుకుందని అధికార వర్గాలు పేర్కొన్నాయి. లోతుకు వెళుతున్న కొద్దీ ప్రతి మీటర్కు ఎన్నో సవాళ్లు ఎదురైనట్లు సిఎన్పిసి నిపుణుడు వాంగ్ చున్ షెంగ్ పేర్కొన్నారు.